నాన్న చనిపోవడానికి కారణాలు ఏంటి, అసలు ఎందుకు చనిపోయారు అనే విషయం ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. ఈ విషయం గురించి నేను మీ అందరితో ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే, ఎవరైనా లైఫ్లో కొన్ని ట్రబుల్స్ వచ్చినప్పుడు వాటిని కొంచెం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అలా నెగ్లెక్ట్ చేయకుండా మన హెల్త్ పైన మనం కేర్ తీసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. పక్కన వాళ్ళు ఎంత కేర్ తీసుకున్నా కానీ మన ఆరోగ్యం పైన మనకు శ్రద్ధ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ విషయాల గురించి నేను మీ అందరితో చెప్పడానికి కారణం కూడా, ఎవరైనా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తే కనుక ఖచ్చితంగా మీరు జాగ్రత్తలు తీసుకుంటారు అన్న ఉద్దేశంతో ఈ వీడియోని అయితే మీ అందరితో షేర్ చేస్తున్నాను. అసలు నాన్న చనిపోవడానికి కారణం ఏంటి, అసలు ఎందుకు ఇలా జరిగింది, అసలు అందరికన్నా చిన్న నాన్న ఇంత చిన్న ఏజ్లో చనిపోవడం అసలు కారణాలు ఏంటి, ప్రతి ఒక్కటి మీ అందరితో నేను షేర్ చేస్తాను. మనకి అనారోగ్య సమస్యలు అనేటివి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా వస్తూ ఉంటాయి. కాకపోతే ఈ మధ్య ప్రతి ఒక్కరికి షుగర్ అనేది వస్తుంది. అయితే షుగరు వచ్చింది అని తెలుసుకునే ముందు ఖచ్చితంగా మనకు కొన్ని సిమ్టమ్స్ అయితే కనిపిస్తాయంట ఫ్రెండ్స్. అది షుగర్ ఉన్న వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. కొంచెం నీరసంగా కావడం, ఎక్కువగా ఆకలి కావడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయంట. మీకు తెలుసుంటే కింద కామెంట్ చేయండి, నేను కూడా దాని గురించి తెలుసుకుంటాను. అలా షుగర్ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ట్యాబ్లెట్స్ వాడడం కానీ, మన హెల్త్ పైన ఫుడ్ విషయంలో కానీ ప్రతి ఒక్కటి జాగ్రత్త తీసుకోవాలి. నాన్నకి షుగర్ ఉందన్న విషయం ఫస్ట్ నుంచి తెలియదు అనమాట. పొలం దగ్గరికి వెళ్ళడం, పొలం దగ్గరికి వెళ్ళిన తర్వాత చిన్న సీకు లాంటిది పుచ్చుకోవడం వల్ల అది కొంచెం కాలుకి ఇన్ఫెక్షన్ కావడం, హాస్పిటల్కి తీసుకెళ్ళడం, అది ఇంత ఇంత చాలా పెద్దదైపోయింది. పెద్దదైపోయినప్పుడు ఏమైందంటే ముందుగా హాస్పిటల్లో కొన్ని రోజులు అడ్మిట్ చేసి షుగర్ వల్లనే ఇలా జరిగింది, ఇన్ఫెక్షన్ వచ్చింది, ఎలర్జీ వల్ల ఇలా జరిగింది అని చెప్పారనమాట. అప్పుడు షుగర్ ఉందని చెప్పినా కానీ ఇక్కడ జరిగిన విషయం ఏంటి అంటే, నాన్న వాళ్ళు ఎలర్జీ మాత్రమే ఉంది, ఎలర్జీ వల్ల ఇలా జరిగింది అన్న ఉద్దేశంతో ఈ ఇన్ఫెక్షన్ అయింది కదా, అందుకే షుగర్ కూడా వచ్చింది అని అనుకొని అప్పటి నుంచి షుగర్ ట్యాబ్లెట్లు వాడడం అయితే జరిగింది. కాకపోతే మనం షుగర్ ఉన్న వాళ్ళకి ఏంటి అంటే ఎక్కువగా ఆకలి అవుతూ ఉంటుంది కాబట్టి మనం ఫుడ్ విషయంలో కూడా కొంచెం జాగ్రత్త తీసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మన ఆరోగ్యం పైన మనం కేర్ తీసుకుంటేనే మన ఫ్యామిలీ కూడా సెక్యూరిటీగా ఉంటుంది అనేది నా ఉద్దేశం. ఎందుకంటే ఈరోజు మా తమ్ముళ్ళు మా పిన్ని ఉన్న సిచ్యువేషన్లో అయితే అసలు ఎవరు ఉన్నా ఎంతమంది ఉన్నా కానీ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వాళ్ళకు మాత్రమే అర్థమవుతాయి. వాళ్ళకు వచ్చిన ప్రాబ్లమ్స్ని వాళ్ళు మాత్రమే ఫేస్ చేయగలుగుతారు. ఎవరు ఉన్నా ఒకరోజు వెళ్తాం, ధైర్యం చెప్తాం, వస్తాం. కానీ ఇంటికి పెద్ద దిక్కు ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంట్లో పెద్ద దిక్కుని కోల్పోతే ఆ లోటు ఎంత ఉంటుంది అనేది ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకు మాత్రమే అర్థమవుతుంది. బయట మనం ఎన్ని చెప్పినా ఏ చేసినా వాళ్ళ లోపల ఉన్న పెయిన్ అనేది పోదనమాట. ఎందుకంటే ఎవరి సంసారాలు వాళ్ళకి అయిపోయాయి, ఎవరి జీవితాలు వాళ్ళకి అయిపోయాయి. కాబట్టి ఎవరం వెళ్ళినా కూడా ఒక గంట, 2 గంటలు, ఒక రోజు, 2 రోజులు, ఒక వారం రోజులు, అంతకుమించి మన జీవితాలను వదిలిపెట్టి అయితే ఒకరం కూడా వాళ్ళతో పాటు ఉండము. కానీ జర్నీ చేసేది మాత్రం వాళ్ళే, వాళ్ళ లైఫ్ కోసం పోరాటం చేసేది కూడా వాళ్ళే. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నాను అంటే ఇది ప్రతి ఒక్కరి జీవితంలో జరిగే విషయమే, నేను ఉన్న విషయమే మాట్లాడుతున్నాను. మీరు ఏమనుకుంటున్నారో కూడా కింద కామెంట్ చేయండి. అలా ఇంట్లో ఉన్న పెద్ద దిక్కు లేకపోతే అసలు ఎంత ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది ఇప్పుడు మా తమ్ముళ్ళు ఇంత చిన్న ఏజ్లో వాళ్ళు పడే ట్రగుల్స్, వాళ్ళు పడే ఇబ్బంది, ఒక 2 ఇయర్స్ నుంచి నాన్న కోసం వాళ్ళు ఎంత కష్టపడ్డారో మాకు తెలుసు అనమాట. మా తమ్ముళ్ళు చాలా కష్టపడి డబ్బు సంపాదించారు. సంపాదించిన డబ్బు మొత్తం హాస్పిటల్లో లక్షలు లక్షలు పెడుతూ ఉంటే అసలు మనసు చాలా అంటే చాలా బాధ అనిపించింది అనమాట. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగింది కష్టాల్లోనే. ఆస్తిపాస్తులు అమ్ముకొని తినడం కానీ ఇలాంటివి ఏమీ లేవన్నమాట. వాళ్ళ కష్టార్జితం డబ్బు సంపాదించుకొని ఇప్పుడు ఒక లెవెల్కి వచ్చారు అని ప్రశాంతంగా ఉందాము అనే సమయానికి ఇలా నాన్నకు కావడం, ఇంత పెద్ద విషాదం జరగడం అయితే ఎవరం మర్చిపోలేనిది అనమాట. అందులోనూ అందరికన్నా చిన్న నాన్న అసలు ఇలా జరుగుతుందని కూడా మేము ఎవరం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్. అయితే ముందుగా అలా జరిగిన తర్వాత ఏమైంది అంటే మళ్ళీ హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత నాన్న ఏం చేసిరంటే మందులు అనేటివి వాడకుండా ఇక తగ్గిపోయింది అన్నట్టుగా ఊరుకున్నారనమాట. అలా ఊరుకోవడం వల్ల మళ్ళీ కాలుకి దెబ్బ తగలడం, అది పెద్ద ఇన్ఫెక్షన్ కావడం, ఆ ఇన్ఫెక్షన్ అనేది మొత్తం కాలు మొత్తం పాడు చేసేంత వరకు వెళ్ళిందనమాట. ఎవ్వరం ఏం చేయలేని పరిస్థితి. అసలు నాన్న బాడీ ఆయనకే కంట్రోల్ చేసుకోలేని స్థితికి వెళ్ళిపోయారనమాట. అది ఊపిరితిత్తులలోకి వెళ్ళడం, లివర్లోకి వెళ్ళడం, అది మర్చిపోలేని సంఘటన ఫ్రెండ్స్. అలాంటి బాధ అనేది ఎవరికి కూడా రాకూడదు. మా నాన్న చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంటే అసలు ప్రాణం అయితే తట్టుకోలేకపోయిందనమాట. నేను హాస్పిటల్కి వెళ్ళి అసలు లాస్ట్ సిచ్యువేషన్లో నాన్నను అలా చూడడం ఇప్పటికీ నా మైండ్లో కదులుతూ ఉందన్నమాట. కానీ కొన్ని భరించాలి అని అనిపిస్తూ ఉంటుంది, కానీ కొన్ని మనం ఎప్పటికీ మర్చిపోలేము అని కూడా అనిపిస్తూ ఉంటుంది అనమాట. నాన్న విషయంలో ఇంత పెద్దగా బాడీకి ఇన్ఫెక్షన్ కావడం, అసలు తన బాడీ తన కంట్రోల్లో లేకుండా, డాక్టర్ల చేతుల్లో కూడా లేకుండా, అసలు నరాలు కూడా ఎక్కడ కూడా దొరకలేవు. లాస్ట్లో ఇక్కడ మెడ దగ్గర నరం దొరికితే ఆ నరంకి గ్లూకోజులు అవన్నీ ఎంత మెడిసిన్ ఇచ్చినా కూడా అది బాడీకి వెళ్ళకపోవడం. ఒక 20 డేస్ మా నాన్న పడిన నరకం అయితే అసలు మాటల్లో చెప్పలేము అనమాట. లాస్ట్ 3 డేస్ అయితే అసలు విపరీతమైన నరకం. ఆ పెయిను కాళ్ళ పైన అదంతా జరిగేసరికి ఎవ్వరం కూడా తట్టుకోలేని సిచ్యువేషన్ అనమాట. ఎన్ని లక్షలు పెట్టినా కూడా ఇంటికి రాలేకపోయారు. నేను ఎందుకు ఈ మాట మీ అందరికీ చెప్తున్నాను అంటే, షుగర్ ఉన్న వాళ్ళ ఖచ్చితంగా జాగ్రత్త అనేది పాటించండి. మీరు తీసుకునే ఫుడ్లో కానీ ఏదైనా సరే జాగ్రత్త అనేది ఖచ్చితంగా తీసుకోండి. మన హెల్త్ అనేది చాలా అంటే చాలా బాగుంటేనే మన పిల్లలు, మన ఫ్యామిలీ సెక్యూరిటీగా ఉంటారు. నేను చెప్పాను కదా, ఎవరున్నా ఎవరికి ఏమి చేయలేం ఫ్రెండ్స్. ఇది నా అనుభవంతో కూడా మీ అందరితో చెప్తున్నాను. ఎవరి లైఫ్లో ఎవరికి ఏ కష్టం వచ్చినా వాళ్ళకు వాళ్ళే భరించాలి, వాళ్ళకు వాళ్ళే నిలబడాలి. అందుకే నేను ఈ మాటనైతే చెప్తున్నాను. చాలా జాగ్రత్తగా ఉండి హెల్త్ పైన కేర్ అనేది తీసుకోండి. నాన్నకు ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరగడం వల్ల మేమందరం కూడా చాలా అంటే చాలా బాధగా ఉన్నాం. ఇప్పుడు నేను కొంచెం నన్ను నేను యాక్టివ్ చేసుకోవడం కోసం కొంచెం రెడీ అయ్యి రీల్స్ అవి తీసాను అనమాట. ఎంత తీసినా కానీ లోపల ఉన్న బాధ అనేది మనం మర్చిపోలేం.
నాన్న ఎంత చెప్పినా కూడా ఎవరి బాధ ఎవరం కూడా తీర్చలేం, ఎవరి పెయిన్ వాళ్ళు అనుభవించాల్సిందే. కానీ ఎందుకో మీ అందరితో షేర్ చేస్తే కూడా నా మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరందరూ కూడా నా ఫ్యామిలీ అని నేను భావిస్తాను కాబట్టి మా నాన్నకి ఇలా జరగడం కూడా మీ అందరితో చెప్పడం కూడా నాకు చాలా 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 మనశ్శాంతిగా కూడా ఉంది. ఎందుకు ఇలాంటి విషయాలు చెప్పొచ్చు అని మీరు అనుకోవచ్చు, కానీ మా నాన్నతో ఉన్న రిలేషన్ ఇదంతా కూడా అది మర్చిపోలేని అనుభూతి అనమాట. అది వాళ్ళతో జర్నీ చేసినప్పుడు అదంతా కూడా మనకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరికి తన ఫ్యామిలీ పట్ల ఖచ్చితంగా ప్రేమ అనేది ఉంటుంది. కాకపోతే ఏంటి అంటే మనం మాట్లాడే మాట వల్ల అన్నిటినీ దూరం చేసుకోవాల్సిన సిచ్యువేషన్ తెచ్చుకోవద్దు అనేది నా ఉద్దేశం. ఎందుకంటే ఆ రిలేషన్ ఉన్నప్పుడు ఎవరికి అర్థం కాదు, అది పోయిన తర్వాతనే అందరికీ అర్థమవుతుంది. ఉన్నన్ని రోజులు అందరితోని ప్రేమగా ఉంటూ నవ్వుతూ ఉంటూ మన అనే భావనతో ఉండడం అలవాటు చేసుకోండి. ప్రతి ఒక్కరి జీవితం చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరం కూడా ఏమీ తీసుకోపోము ఫ్రెండ్స్. మా నాన్న ఈరోజు లక్షలు సంపాదించి తన వెంట ఒక్క రూపాయి కూడా తీసుకెళ్ళలేదు. కానీ మనిషి ఉన్న రోజులు డబ్బు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మా నాన్న సంపాదించారు కాబట్టి ఈరోజు మా తమ్ముళ్ళు అంత హాస్పిటల్లో ఖర్చు పెట్టగలిగారు. మా తమ్ముళ్ళు కూడా చాలా అంటే చాలా కష్టపడి ఈ స్టేజ్కి అయితే రావడం జరిగింది. ఇంకా వాళ్ళు పడుతున్న కష్టం అనేది మా తమ్ముళ్ళకు మాత్రమే తెలుసు. ఎందుకంటే మనం ఎంత చెప్పినా అనుభవించే వాళ్ళకు మాత్రమే ఆ బాధ అనేది అర్థమవుతూ ఉంటుంది. ఈ విషయాలు ఎందుకో మీ అందరితో షేర్ చేయాలనిపించి ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మళ్ళీ మంచి వీడియోతో మీ అందరితో కలుస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి.